హలో హరే కృష్ణ. మనం చాలా జిమ్లలో జిమ్ వాళ్ళు ఒక ప్రమోషన్ చేస్తారండి. అదేంటంటే మజిల్స్ పెరగడానికి వే ప్రోటీన్ లేదా ప్రోటీన్ డబ్బాలు బాగా ప్రమోట్ చేస్తారండి. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే జిమ్కి వెళ్ళడంలో చాలా గొప్ప విషయము, కాకపోతే అక్కడ ఖచ్చితంగా ప్రోటీన్ పౌడర్స్ వాడాలనేది ఖచ్చితం కాదు. యాక్చువల్గా ప్రోటీన్ పౌడర్ ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇందులో ఇంకొక సమస్య ఉండనే ఉంది. అదేంటంటే వాళ్ళు తయారు చేసే దాంట్లో చాలా రకాలైనటువంటి ప్రిజర్వేటివ్స్ మరియు ఐసోలేట్స్, అంటే ప్రోటీన్కు సంబంధించినటువంటి ఐసోలేట్స్, ఇవి ఒక్కోసారి ఆర్టిఫిషియల్గా తయారు చేస్తారు కాబట్టి వాటితోటి కొంచెం మనం ఆలోచించాలి. దాని బదులు ఖచ్చితంగా మనం రోజువారీ ఆహారంలో పప్పులు, రాజ్మా, ఇంకా చెప్పాలంటే శనగపప్పు, కందిపప్పు, మినప్పప్పు, ఇలా ప్రోటీన్ సప్లిమెంట్ తీసుకుంటే బాగుంటుందండి. సరే, నాన్ వెజిటేరియన్ వాళ్ళకు నాన్ వెజిటేరియన్ ఉండేనే ఉంది. హరే కృష్ణ.